చైనాలో విజృంభిస్తున్న కొత్త కరోనా వైరస్ ఇతర దేశాలకు కూడా వ్యాపించడం ప్రారంభమైంది. ఇప్పటికే మన సరిహద్దు దేశమైన నేపాల్లో కూడా ఈ వైరస్ వ్యాపించింది. మన దేశంలో కూడా కొన్ని అనుమానాస్పద కేసులు అబ్జర్వేషన్లో ఉన్నాయి. ఈ కొత్త కరోనా వైరస్ను నివారించడానికి ఎలాంటి వ్యాక్సిన్లు కానీ మందులు కానీ కనిపెట్టబడలేదు. కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ వైరస్ సోకకుండా కాపాడుకునే ప్రయత్నాలు చేయాలని డాక్టర్లు చెప్తున్నారు. ఈ జాగ్రత్తల్లో ముఖ్యమైనది మాస్క్ ధరించడం. అసలు ఈ మాస్కులు నిజంగా వైరస్ వ్యాప్తిని అడ్డుకుంటాయా? మాస్కుల్లో ఎన్ని రకాలుంటాయి? అసలు ఈ మాస్కుల్ని ఎలా ధరించాలి? మాస్క్ ధరించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. మాస్కును సరైన పద్ధతిలో ధరించినప్పుడు అవి 70 నుండి 80% సమర్థవంతంగా వైరస్లను అడ్డుకోగలుగుతాయి. మాస్కులు చాలా రకాలుగా ఉంటాయి. వైద్య కారణాలతో ధరించే మాస్కులు రెండు రకాలు. ఒకటి, సాఫ్ట్ డిస్పోజబుల్ సర్జికల్ మాస్క్. ఇవి సాధారణంగా మనకి మెడికల్ షాపుల్లో దొరికే మాస్కులు. ఈ మాస్కు ఒకవైపు వైట్ కలర్, రెండో వైపు బ్లూ కలర్ ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉండి బయటి వైరస్లు మన శరీరంలోకి ప్రవేశించకుండా ఆపడానికి వైట్ కలర్ బయట వైపుకు ఉండేలా మాస్కుని ధరించాలి. ఒకవేళ మనం ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఆ వైరస్ బయటి వ్యక్తులకు సోకకుండా ఉండడానికి బ్లూ కలర్ బయటి వైపుకు వచ్చేలా ధరించాలి. అలాగే ఈ మాస్క్లో రెండు అడ్డగీతలు లేదా రెండు కుట్లు ఉన్న వైపు పైకి ధరించాలి. ఎందుకంటే అందులో ఉండే స్ట్రిప్ లాంటి భాగం మాస్కును మన ముక్కు ఆకారానికి అనువుగా వంచుకోవడానికి సహాయపడుతుంది. ఈ మాస్క్ను టైట్గా ఖాళీలు లేకుండా ధరించాలి. ఒక్కసారి ధరించాక మళ్ళీ తీసి పెట్టకూడదు. మాస్క్ లోపలికి వేళ్ళు, చేతులు పెట్టకూడదు. దీని లైఫ్ 8 గంటలు మాత్రమే. మాస్క్ తడిగా అయిపోతే దాన్ని వెంటనే మార్చేయాలి. ఈ నార్మల్ సాఫ్ట్ డిస్పోజబుల్ మాస్క్ యొక్క ముఖ్య ఉద్దేశం రోగి నోరు, ముక్కు నుండి వచ్చే తుంపరలు ఇతరుల ముక్కు, నోటిని తాకకుండా అడ్డుకోవడానికి ఒక బ్యారియర్లాగా ఉపయోగపడతాయి. అయితే ఈ మాస్కులు మన ముక్కుని, నోటిని పూర్తిగా సీల్ చేయవు. కాబట్టి పక్కల నుంచి వచ్చే గాలి ద్వారా వైరస్లు లోపలికి ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఇక రెండవ రకం మాస్క్ N95 respiratory mask. ఇది కూడా ఒక డిస్పోజబుల్ మాస్క్, కానీ దీనికి ప్రత్యేకమైన ఫిల్టర్ ఉంటుంది. అలాగే ఇది ధరించినప్పుడు ఇది ముక్కుని, నోరు ఉన్న భాగాన్ని సీల్ చేస్తుంది. అంటే బయట నుంచి ఎటువంటి గాలి లోపలికి నేరుగా ప్రవేశించలేదు. ఈ మాస్క్ని క్రిటికల్ ఇన్ఫెక్షన్లో ఉన్న పేషెంట్లను ట్రీట్ చేసే డాక్టర్లు ఉపయోగిస్తారు. సాధారణ ప్రజలు కూడా ఇన్ఫెక్షన్లు రాకుండా ఇవి వాడొచ్చు. కానీ దీని ద్వారా గాలి పీల్చుకోవడం కష్టంగా ఉంటుంది. ఆస్తమా అలాగే ఇతర శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు ఈ మాస్కును ఉపయోగించకూడదు. ఎందుకంటే దీని ద్వారా గాలి పీల్చడం కష్టంగా ఉండడం వలన వారి శరీరానికి సరిపడా ఆక్సిజన్ అందదు. దీనిని ధరించినప్పుడు ఇది ఎయిర్ టైట్గా ఫిట్ అవుతుంది. కేవలం దీని ముందు భాగంలోని ప్రత్యేక ఫిల్టర్ ద్వారా మాత్రమే గాలి ప్రయాణిస్తుంది.
చుట్టువైపుల నుండి గాలి చొరబడదు కాబట్టి దీనివల్ల వైరస్లు వ్యాపించే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ మాస్క్ ఒకసారి క్లాగ్ అయిన తర్వాత గాలి పీల్చుకోవడం కష్టమవుతుంది. అప్పుడు దీన్ని డిస్పోజ్ చేయాలి. దీని ధర సుమారు 70 రూపాయల వరకు ఉంటుంది. మాస్కులతో పాటు ఇతర జాగ్రత్తలు కూడా తీసుకుంటే ఈ కరోనా వైరస్ల బారి నుంచి రక్షణ పొందొచ్చు. జంతువులను, పబ్లిక్ ప్లేస్లో వస్తువులను ముట్టుకున్నట్లయితే 20 సెకండ్లకు పైబడి హ్యాండ్ వాష్తో చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. చలి ప్రదేశాలలో తిరగకూడదు. అలాగే చల్లటి పదార్థాలు ఏవి కూడా తినకూడదు. వేడి నీరు, సాల్ట్తో గొంతును గార్గిల్ చేసుకోవాలి. జలుబు, జ్వరంతో ఉన్నవారికి దూరంగా ఉండాలి. జంతువులకు దూరంగా ఉండాలి. జనసమూహం ఎక్కువగా ఉన్న ప్రదేశాలకు, కొత్త ప్రాంతాలకు వెళ్ళకూడదు. సో ఫ్రెండ్స్, సేఫ్టీ మాస్కులు ఎలా ధరించాలి, వైరల్ ఇన్ఫెక్షన్లు సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. మరొక యూస్ఫుల్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.